ఇక శివరాత్రికి పండ్లు కొందామని బయటికి పోయినాం, ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇవన్నీ అయితే తీసుకొచ్చినాం బాగానే.
ఇంకా కొన్ని తక్కువనే ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ పోయి తీసుకొచ్చేది ఉంది. ఇక ఇవైతే ఇప్పుడు ఇక అర్థమైన కాడికి తెచ్చినాం అన్నమాట.
ఆడ ఉన్నాయి ఉన్నాయి అయితే తీసుకున్నాం. ఇవేంటిది మస్కిట్ మిలోనా? మస్క్ మిలోన్ బాగానే తెచ్చినాం. అది జ్యూస్ చేసుకుంటే బాగుంటాయి. ప్రతిసారి అయితే జ్యూస్ చేసుకొస్తాను, చేస్తా, అది మంచిగా ఉంటుంది. గ్రేప్స్ అన్ని రేట్లు ఎక్కువనే ఉన్నాయి ఈసారి అయితే.
అన్నీ అన్ని రేట్లు ఎక్కువనే ఉన్నాయి.
గ్రేప్స్ తీసుకున్నా ఒక కేజీ, సపోటాలు ఒక కేజీ.
కవర్లకి వెళ్ళి తీయపోయినావమ్మా, ఖరాబ్ కావా?
ఎందుకు కవర్లోనే ఉండని, అవి తీసి ఫ్రిడ్జ్లో పెట్టచ్చు రేపు అయిపోయినాక.
అంతే మరి ఫ్రిడ్జ్లో పెడితే ఖరాబ్ అయితే.
ఏంగా ఉండంతే ఒక నైట్ కట్టలు ఉండంతే. బనానాలు రెండు రెండు తీసుకున్నావా? బనానా అవన్నీ వేసి ఇట్లా చేయాలి, మంచిగా ఉంటుంది.
రేపు ఏమైనా పండ్లు మిగిలితే అన్నీ కలిపి జ్యూస్ పట్టాము ఎల్లుండి పొద్దుగల పొద్దుగల పట్టిస్తా.
<laughs> ఉపవాసంగా డాడీ అందరూ అట్టెట్లా పట్టిస్తావు, పట్టియడానికి రాదు. ఇక దేవుడి కోసం అని చిన్న పండు తెచ్చుకున్నా.
అవు
ఈ పండు చాలా ఇష్టం అట శివయ్యకు, కంపల్సరీ పండు పెట్టి పూజ చేస్తాడు, అందుకని చిన్నది తీసుకున్నా నేను.
ఇంకా దాంట్లో లేని పండ్లు ఏమేమి ఉన్నాయమ్మా?
ఆపిల్స్ లేవు, అనార్లు లేవు, మస్తు తెచ్చినావు.
అనార్, ఆపిల్,
ఇగో బనానా తీసుకున్నా, గ్రేప్స్, ఖర్జూరా, ఇగో మస్క్ మిలోను, ఇవేంటిది సపోటా, ఎన్ని ఫైవ్ రకాలు తెచ్చిందా? వన్ టూ త్రీ ఫోర్ తెచ్చిన, ఇది ఫైవ్. ఇవి ఇవి ఎన్ని కేజీస్? టెన్ కేజీసా?
కందగడ్డ వస్తుంది. టెన్ కాదు, టెన్ కాదు, ఎనిమిదిన్నర.
మస్తు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇగో ఇక్కడ ఇవి ఉంటాయి, మన ఊరు సైడ్ ఏమో ఏమో మచ్చలు మచ్చలు ఉంటాయి, ఈడనేమో ఇవి ఉంటాయి. ఇగో ఇంత ఇంత పెద్దగా ఉంటాయి, ఇంకా పెద్ద పెద్దగా ఉంటాయి. సమ్మర్లో హాలిడేస్ వచ్చినప్పుడు ఎక్కువ తీసుకుని పోయినసారి ఏమైందంటే నేను లలిత పోయినా వాళ్ళందరూ మీరు లేరు తెద్దామని, ఇవి పట్టుకొని నడవాలంటే మా వల్ల కాలే, సుక్కలు కనిపించినాయి మాకు.
అందుకే రేపు పొద్దుగాల నేను తప్పించుకుంటా అని చెప్పి ఇప్పుడే
అందుకే ఇక వద్దు నాయనా అని అనిపించింది నాకు. ఇవి మస్తు బరువు ఉంటాయి, అవి పట్టుకొని నడవలేము. కందగడ్డ తీసుకున్నా కదా, ఏది
కందగడ్డ అదే అంటలేనా నేను కందగడ్డ అని.
ఇగో హాఫ్ కేజీ కందగడ్డ తీసుకున్నా.
ఎక్కువ తినటం ఎవరు లేరు, ఆమె ఒక్కతే తింటుంది. శివయ్యకి ఇష్టం కాబట్టి
శివయ్య ఉడకబెట్టి రెండు పెట్టాలి. మక్క కంకి చేసి ఓ మస్తు అయినాయి కదా, ఇంకేంది ఐదు రకాలకి ఎక్కువనే అయినాయి. ఇక కంచులు కొనుక్కొచ్చుకోవాలి కొత్తవి. ఇక ఫ్రూట్స్ కూడా మస్తు అయినాయి. ఇంకే ఓదాని మీద ఒకటి పెడితే ఉన్నాయి ఖరాబ్ అవుతాయి. బనానాస్ మెత్తగా అయితే
ఇప్పుడు పెడితే మంచిగా ఉన్నా కానీ ఇప్పద్దాం.
ఇక ఎందుకు ఇప్పడం ఎందుకు,
రెండు మూడు సార్లు అన్నది అన్నట్టు ఊరికే జిలేబీ తీసుకో జిలేబీ తీసుకో అని. ఇక జిలేబీ తీసుకొచ్చిన.
అది తినడానికి. పువ్వులు అయితే టూ మచ్ రేటు ఉన్నాయి.
తినమ్మా జిలేబీ బాగుంది.
బాగుందా? నాకు ఇష్టం స్వీటు. చాలా రోజులే తీయగా. ఇంకా ఏదో బెల్లం జిలేబీ అని ఉంది కదా, అది ఏంది నల్లగా వస్తుంది,
అది బెల్లంతో చేస్తారట.
అది తింటారు కావచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాము. అందరికీ maha shivaratri శుభాకాంక్షలు. అందరూ లైక్ చేసి అయితే వీడియో చూడుర్రి. ఇగో ఇంట్లో ఎంత చేయి పని అయితే తీరతలేదు, ఏదో ఒక పని ఉండే ఉంటుంది. ఇగో ఫోటోలు అయితే క్లీన్ చేసుకుందాం, బొట్లు పెట్టుకుందాం అని చెప్పేసి అయితే కూర్చున్నా.
ఏమరా పొట్లకే
వర్ణ లోపలికి పోనిస్తున్నా, చూసేస్తావు ఒకసారి టెంపుల్లో.
ఫోటో తెస్తా అంటే ఏమైంది?
నువ్వు చెప్పొచ్చినావు కదా, ఆర్డర్ ఇచ్చి అంతగా.
ఇవి ఇవే అవే అవే కదా. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ్.
ఓం నమ శివాయ. ఎంత సూపర్గా ఉంటుంది. ఒకటి ఉంచిన దేవునికి చిన్నది, రేపు చెప్తుంది
అమ్మ ఎందుకు ఇంకా అదెందుకు కొంచెం ఈ గుళ్ళే దేవుని కాట, ఈ ఇంట్లో మనుషుల కటావు దాన్ని నిండు ఉన్నాయి ఫ్రెండ్స్.
దేవునికి పడబెడతాను గురించి దా చేద్దాం. ఇక పెట్టినాను, అది పెట్టి అక్క అది వేసేసినావా? ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు. సౌండ్ చిన్నగా కదా, సౌండ్ బాగా
గుడికి పోవడానికి అయితే రెడీ అయినాం ఫ్రెండ్స్. ఇక గుళ్ళకి పోయి దేవుని దర్శించుకొని ఒక పొద్దు ఇడిచేసేస్తాం అన్నమాట.
చల్లగా
ఇక ఏమేమి తీసుకున్నామమ్మా దాంట్లో?
ఫ్రూట్స్ తీసుకున్నా కొన్ని.
ఇంట్లో పూజ కాలేదు ఫ్రెండ్స్, పూజ ఇంట్లో సాయంత్రం అమ్మ
నైట్ దీపం పెట్టాలి.
సాయంత్రం చేస్తారంట కదా. ఇక కిందనైతే అంత రెడీ అయితే చేసింది అమ్మగారు శివయ్య కోసం. సాయంత్రం టైంలో దేవుణ్ణి కింద పెట్టి పూజ. ఓకే వెళ్దాం మరి. వీడియో.
గుడికి అయితే ఇప్పుడే పోయేసి వచ్చినాం ఫ్రెండ్స్. గుడి దర్శనం అయితే మంచిగా అయింది. ఇంకా పబ్లిక్ అయితే ఎక్కువ వస్తలేరు. జర ఇక పబ్లిక్ వస్తారు, ఇక జర పిల్లలు ఇట్లా ఇక మాకు ఇబ్బంది అయితే ఆడపోయి నిలవడం అని చెప్పి తొందరనే కంప్లీట్ చేసుకొని వచ్చినాం.
ఇంకా జరిగితే చాలా పబ్లిక్ వస్తారు ఇక. కానీ దర్శనం అయితే మస్తు అయింది.
దర్శనం అయితే మంచిగా అనిపి మంచిగా అయింది. అందరం పోయినాం.
లోపల దాకా పోయినాం డాడీ అనిపించింది.
యముడాల రాజన్న దగ్గరికి పోయినట్టు అనిపించింది.
లోపల పోయి మనస్తృప్తి.
మా తృప్తిగా ఇదైపోయింది. ఇక మేమైతే
మా ఆవిడైతే
ఇగో ఇదే ఏం ఏం జ్యూస్ అమ్మ ఇది?
మస్క్ మిలనా మస్క్ అదేదో మస్క్ మస్క్ మిలన్ జ్యూస్ ఆ డే కంపల్సరీ. ఇది ఒక్కరోజు అయితే కంపల్సరీ చేస్తాను నేను ఆ జ్యూస్.
ఇక ఈ జ్యూస్ తాగి మా ఒక పొద్దు తిడదామని చెప్పి అయితే ఉపక్రమించినాం ఫ్రెండ్స్. ఇంకో నువ్వు తాగమ్మా.
నువ్వు తాగు, అడ పెట్టు, నేను కూర్చుందాం.
ఆహా, నువ్వు ఒకసారి నువ్వు తాగు. తాగినావు అంటే కదా.
ఎందుకట్లా
ఓం నమ శివాయ.
కూర్చుందాం.
అమ్ము తాగు, ఫోన్ తర్వాత చూద్దరు. స్టేటస్లు పెట్టుకోవడానికి పోరాలు గుడికి స్టేటస్ల కోసం వచ్చినట్టు అయిపోతుంది.
వాళ్ళ మస్తు భక్తి,
మా శిరమ్మకే మస్తు భక్తి.
స్టేటస్ల కోసం కాదు, మనకంటే ఎక్కువ భక్తి వాళ్ళకే. పొద్దున కూడా వచ్చింది ఆమె నాతో పాటు.
మీకు ఒకటి చూపించాను నా ఫ్రెండ్స్, ఇలా జ్యూస్ చేస్తా అని చెప్పి మా గిన్నె పాల ప్యాకెట్లు ఇచ్చింది.
ఏయ్
మాకు ఎదురుగా ఒక షాప్ ఉంటుంది అన్నమాట, కిరాణ్ షాపు.
మా ఫ్రెండ్ ఆమె నాకు మంచి ఫ్రెండ్ అన్నమాట.
కిరాణ్ షాపు జర
రేణుకా జర ఫ్రిడ్జ్లో పెట్టుకోపో అని ఇచ్చింది అన్నమాట.
ఇవాళ shivaratri కదా, పాలు ఎక్కువ పోతాయని చెప్పి వాళ్ళు తెచ్చుకున్నట్టున్నారు. ఇక ఫ్రిడ్జ్లో పడతలేదు, మీ ఫ్రిడ్జ్లో పెట్టుకో అని చెప్పి అంటే పట్టుకొచ్చింది అనమాట. ఇన్ని పాల ప్యాకెట్లు మాయా అంటే నమ్ముతారా ఫ్రెండ్స్? shivaratri కోసం ఈ పాల ప్యాకెట్లు అట్లా. ఓకే అమ్మ, పండ్లు ఇట్లా తీయపోయినా అమ్మ? అమ్మ దాంట్లోకి అది అది ఇటు పెట్టు.
కవర్లు అయితే ఓపెన్ చేయలే. ఖర్జూర, సపోటాలు, బనానాలు అవి కొన్ని అవి కొన్ని ఉన్నాయి. అవి కొన్ని దేవునికని తీసిన, ఇంట్లో దేవునికని ఫస్టే. కొన్ని గుళ్ళకు తీసుకుపోయినా అక్కడ వాళ్ళకు వీళ్ళకి ఇచ్చినాం, కొన్ని దేవునికి పెట్టినాం, ఆడ కొన్ని తిన్నాం వచ్చినాం.
వాటర్ మిలన్ అనేది తీయరా కత్తి వరుణ్ తేజ్.
దాన్ని మర్చిపోయేటట్టే ఉన్నావు. అదో పెద్ద ఇంట్లో పెద్ద మూట లెక్కనే అయింది నిన్న.
<laughs>
ఏ మూల పెట్టినా పెద్ద మనిషి కూర్చున్నట్టు ఉంటుందని దాని కింద నుంచి నేను లేవదామా నీకు?
సరే ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి ఉంటా. Good night, have a nice tomorrow. అందరికీ మరొక్కసారి హ్యాపీ shivaratri. ఈ సంవత్సరం అంతా
అందరూ బాగుండాలి, ఆ శివయ్య సూప్ అందరి పైన ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Bye.
okay friends, bye, have a nice tomorrow, good night.